బంగారం అంటే అందరికీ మక్కువే. ప్రస్తుత కాలంలో బంగారాన్ని కేవలం నగలు, ఆభరణాలుగా మాత్రమే కాకుండా పెట్టుబడికి మంచి సాధనంగా చూస్తున్నారు. బంగారంపై పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపుతూ మంచి ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు. ఇటీవల బంగారం రేటు తగ్గుముఖం పట్టడంతో ఇటు బంగారం ప్రియులకు, అటు పెట్టుబడిదారులకు మంచి సమయం అంటున్నారు నిపుణులు. అయితే బంగారంపై పెట్టుబడి పెట్టేందుకు ఆరు మార్గాల్ని సూచిస్తున్నారు. గడిచిన నాలుగైదు రోజుల్లో తులం బంగారంపై ఐదు నుంచి ఆరు వేల వరకు తగ్గింది. ఇప్పటికే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై వేలు దిగువకు, ఇరవై రెండు క్యారెట్ల రేటు అరవై మూడు వేల దరిదాపుల్లోకి వచ్చింది. అయితే ధరలు ఇంకా తగ్గుతాయన్న అంచనాల నడుమ ఇన్వెస్టర్లు అతిగా వేచి చూసే ధోరణిని అవలంబించవద్దని నిపుణులు సూచిస్తున్నారు. వీలైనంత మేర కొనుగోళ్లకు దిగటమే ఉత్తమమన్న అభిప్రాయాల్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే వివిధ రకాల పెట్టుబడి సాధనాల్ని పరిశీలించాలని సలహా ఇస్తున్నారు. బంగారంపై పెట్టుబడి పెట్టాలనే కోరిక ఉన్నవారు ఆభరణాల కొనుగోళ్లతోనూ ముందుకెళ్లవచ్చు. అయితే హాల్మార్క్తో పాటు తయారీ, తరుగు, ఇతరితర ఖర్చులన్నింటినీ చూసుకుని కొనటం వల్ల లాభాల్ని పెంచుకోవచ్చు. అయితే నగ డిజైన్ను బట్టి దాని ధర మారుతుందన్న విషయాన్ని మర్చిపోకూడదు. గోల్డ్ కాయిన్స్ కూడా పెట్టుబడికి అనువైనవే. నగల వర్తకులు, బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు, చివరికి ఈ కామర్స్ సంస్థలు అమ్ముతున్నాయి. గోల్డ్ కాయిన్లు, కడ్డీలు ఇరవై నాలుగు క్యారెట్లు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది స్వచ్ఛతతో ఉంటాయి. అన్ని నాణాలు, కడ్డీలపై బిఐఎస్ ప్రమాణాలతో కూడిన హాల్ మార్క్ ఉంటుంది. నకిలీ, మోసం, డ్యామేజ్కి తావు లేకుండా ట్యాంపర్ ప్రూఫ్ ప్యాకింగ్తో ఉన్న నాణాల్ని కొనాలి. అరగ్రాము నుంచి ఐదు తులాల దాకా బరువున్న నాణాలు దొరుకుతాయి. మీ విలువను బట్టి కొనవచ్చు. అలాగే గత కొన్నేండ్లుగా చాలామంది జ్యువెలర్స్ గోల్డ్ సేవింగ్స్ స్కీములను తెస్తున్నారు. ప్రతి నెల కొంతమేర నగదును మీరు సదరు వ్యాపారి వద్ద డిపాజిట్ చేస్తే నిర్ణీత కాలపరిమితి తర్వాత దానికి సమాన విలువైన బంగారాన్ని తీసుకోవచ్చు. పేరున్న సంస్థల్లో ఈ స్కీములను పరిశీలించి ఓ నిర్ణయం తీసుకోవచ్చు. గోల్డ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్నే గోల్డ్ ఈటీఎఫ్లుగా పిలుస్తున్నారు. ఈ లావాదేవీలు Bombay stock exchange, national stock ఎక్స్చేంజ్ల్లో ప్రధానంగా జరుగుతాయి. సిప్లు, స్టాక్ బ్రోకర్లు, డీమ్యాట్ ఖాతాల ద్వారా ట్రేడింగ్కు, పెట్టుబడులకు దిగవచ్చు. కనీసం ఒక గ్రామ్ పెట్టుబడిగా పెట్టాలి. అలాగే సావరిన్ గోల్డ్ బాండ్లను ప్రభుత్వం జారీ చేస్తుంది కాబట్టి వీటిని సురక్షిత పెట్టుబడులుగానే పరిగణించవచ్చు. ఇన్వెస్టర్లు డిపాజిట్ గోల్డ్ను పరిశీలించవచ్చు. పేటీఎం, ఫోన్పే, గూగుల్ పే వంటి యాప్ల ద్వారా కొనవచ్చు. ఎంఎంటీసీ, పిఏఎంపీలతో ఇవి టైఅప్ అయి ఉంటాయి.